శ్రీరామనవమిని పురస్కరించుకుని నందిగామ మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. వేద పండితుల సమక్షంలో రాములూరి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. కళ్యాణాన్ని తిలకించేందుకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. నందిగామలో కళ్యాణం అనంతరం భక్తులకు ఎదిర శ్రీకాంత్ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. నందిగామ మండల కేంద్రంలో జరిగిన కళ్యాణంలో మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, ఎంపీటీసీలు కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, నాయకులు ఎదిర శ్రీకాంత్ గౌడ్, కృష్ణ, ఎర్ర అంజయ్య గౌడ్, జంగయ్య, లింగం గౌడ్, కృష్ణారెడ్డి, అంజు యాదవ్, బాలరాజ్, రవి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం చేసుకోండి.